సూపర్ స్టార్ ఎవరిదో సినిమా చాలా భారీ ప్రచారంతో విడుదలైన తర్వాత ఒక్కసారిగా ఫ్లాప్ అయితే ఎలా ఉంటుందో, లేకపోతే బ్రహ్మాండంగా బంతులో పరుగులు తీస్తాడు అనుకున్నటువంటి ఒక ఆటగాడు ఉన్న పలానా డకౌట్ అయితే ఎలా ఉంటుందో అలా అనిపిస్తుంది ఈరోజు ఒక ఇంటర్వ్యూ చూస్తే. అత్యంత వివాదాస్పదుడు అని పేరు తెచ్చుకొని చక్రం తిప్పి అధికారం చెలాయించిన మాజీ IAS అధికారి praveen prakash ఈరోజు ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూ ఎందుకు ఇచ్చారు అంటే ఆయన చెప్పే ప్రకారం ఆయన VRS తీసుకున్నారు గత ఏడాది జూన్ జూలైలో అనుకుంటాను. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఎప్పుడో ఒకసారి ఒక వివరణ ఇవ్వాలి అనే దాంతో నేను ఇంటర్వ్యూ ఇస్తున్నాను, లేకపోతే నాకు ఇక్కడ ఏమీ అవసరం లేదని ఆయన అంటున్నారు. చేసిన వాళ్ళేమో మీరు ఇప్పటికే తప్పు చేసేసారు కాబట్టి, కర్మ వచ్చేసింది కాబట్టి మీరు పాప ప్రక్షాళన కోసం ఇప్పుడు ఆ దశలో ఉన్నారా, ఎవరైనా ఇలాగే ఉంటారు కాబట్టి ఆయన ఏదో చంపలేసుకోవడానికి వచ్చాడని వీరు రాసిస్తున్నారు. ఈ క్రమంలో ఆ ఇంటర్వ్యూ చాలా ఆసక్తికరంగా వన్ అప్ మ్యాన్షిప్ అంటారే, ఆ మాజీ IAS ఏమో చాలా జాగ్రత్తగా తప్పు పరిశీలన, ఇంట్రాస్పెక్షన్, పెద్దల దగ్గరికి వెళ్ళడం ఇలాంటి అన్ని మాటలు మాట్లాడుతున్నారు. కానీ నేను పొరపాటు చేశాను అనే మాట ఆయన ఏం చెప్పడం లేదు. కానీ ఆయన చాలా పెద్ద తప్పులు అవన్నీ కూడా చేసి వాటికి ఏదో పాప పరిహారము లేదా పశ్చాత్తాపం కోసం వచ్చారనుకుని ఈయన మొదలు పెట్టారు. సో ఇలా మొదలైన తర్వాత అది మొదట్లోనే ఇంకది ఒక ధర్మవరం సుబ్రహ్మణ్యం ఆ మధ్య ఒకటి ఆయన చేస్తున్న కాలంలో ఒకటి చెప్పాడు ఇంటర్వ్యూలో, ఒకసారి ఏమో అచ్చం అవతల వాళ్ళు మాట్లాడితే యువతల వాళ్ళు వినాల్సి వస్తుంది, ఇంకోసారి యువతల వాళ్ళు మాట్లాడితే అవతల వాళ్ళు వినాల్సి వస్తుంది అని అది చూపిస్తారు సరదాగా. ఇందులో కూడా ఓ 10 నిమిషాలు అంతే పూర్తిగా ఇంకా చెప్పనిచ్చి ఆ తర్వాత అతను తన వెర్షన్ తను ఎందుకు వచ్చాడో దాన్ని నెరవేర్చుకున్నారు. ఇందులో ఐఏఎస్ల పంచాయతీలు అప్పుడు చీఫ్ సెక్రటరీగా ఉండి అర్ధాంతరంగా బదిలీ అయిన తర్వాత బయటకు వచ్చేసిన ఎల్వి సుబ్రహ్మణ్యం గురించి ఈ విషయాలన్నీ అందులో వచ్చే జగన్మోహన్ రెడ్డి ఆయన ఏకపక్ష ధోరణి లాంటి అంశాలన్నీ. ఇక్కడ praveen prakash ఏ విషయంలో పశ్చాత్తాపడుతున్నారు లేదా ఆయన ఏ విషయంలో అంటే ఆయన ఒకటే VRS తీసుకోవడంలో కోపంతో తీసుకున్నాను, కోపంలో కానీ అమిత సంతోషంలో కానీ పరవశంలో కానీ నిర్ణయాలు తీసుకోకూడదు, ఇది నేను పెద్దల దగ్గర తెలుసుకున్నాను, అదొకటి తప్ప ఇంకా మిగిలిన ఆయన ఏమీ ఇందులో అడ్మిట్ చేసిందేమీ లేదు. ఎల్వి సుబ్రహ్మణ్యాన్ని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి చీఫ్ సెక్రటరీగా ఉన్న ఎల్వి సుబ్రహ్మణ్యంను హోదారీత్యా అంతకంటే తక్కువలో ఉన్నటువంటి praveen prakash ఉత్తర్విచ్చి మార్చడం, బదిలీ చేయటం ఇది ఎలా సంభవం, ఇది చాలా తప్పు, GAD తరఫున చేయటం అన్నది అప్పుడు చాలా చర్చ నడిచింది. సరే తర్వాత ఇప్పటికే ఆయన అప్పుడప్పుడు మాట్లాడుతుంటారు వేరే విషయాలు, అప్పటి అనుభవాలు చెప్తూ ఉంటారు ఎల్విఎస్. దాని మీద praveen prakash చాలా గట్టిగా అందులో ఏమీ అనౌచిత్యం లేదు, నిజానికి పాఠశాలల మరమ్మతులకు సంబంధించిన భారీ పథకం అమలు కోసం అప్పుడు ఆ రాజశేఖర్ అనే ఒక అధికారికి బాధ్యతలు పెంచటం కోసం ముఖ్యమంత్రి మా అందరితో చర్చించిన తర్వాత ఒక నిర్ణయం తీసుకుంటే దానికి సంబంధించి ఉత్తర్వు ఇవ్వడానికి ఎల్వి గారు అంగీకరించకపోవడం వల్ల అక్కడ ఇది వచ్చింది. పోనీ ఆ తర్వాత ఆ విషయమైన ఆయన ముఖ్యమంత్రితో మాట్లాడారంటే ఆయన ఏం మాట్లాడలేదు. సో ఆ క్రమంలో ఇంకా విధంగా అప్పటి ముఖ్యమంత్రి ఒక తీవ్రమైనటువంటి ఆవేశానికి దీనికి గురయ్యారు ఆయన. ఇంకా నేను ఎందుకు అసలు రాజీనామా చేయటం అనే స్థితి వచ్చింది అది. సో అలాంటి సమయంలో ఇంకా మా సహజంగా క్యాబినెట్ సిస్టంలో, పార్లమెంటరీ డెమోక్రసీలో ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి వీళ్ళ మాటే అంతిమం కాబట్టి వాళ్ళ నిర్ణయం ప్రకారం మార్చటం అన్నది సరైంది. అక్కడ పంతానికి పోయింది ఎల్వి తప్ప జగన్ కాదు. ఇది praveen prakash ఏ భాషలో చెప్పినా దాని సారాంశం. అయితే మీరు పై అధికారిని మీరు ఎలా బదిలీ చేస్తారు లేకపోతే ఆ స్థానం నుంచి తప్పిస్తారు అంటే ఎప్పుడైనా ముఖ్యమంత్రి సంతకం చేయరు కదా, ఉత్తర్వులు ముఖ్యమంత్రి పేరుతో రావు కదా, అవి తప్పకుండా ఇంకో ఆ శాఖ అధికారి లేకపోతే సెక్షన్ ఆఫీసరు కేంద్రంలో అయితే, లేకపోతే ఆ సీఎంఓకి సంబంధించిన కార్యదర్శి ఎవరో ఒకరు చేస్తారు కదా. కాబట్టి ఆ విధంగా నేను చేయాల్సి వచ్చింది, చేశాను. అంటే ఫర్ చీఫ్ మినిస్టర్ అని చేయాలి కదా అనేది ఇక్కడ ప్రశ్న. ఫర్ చీఫ్ మినిస్టర్ అని సాధారణంగా చెయ్యరు. కొన్ని సందర్భాల్లో it has the sanction of so and so authority అని ఉంటుంది, కొన్నిసార్లు అది కూడా ఉండదు. ఎందుకంటే నిబంధనల రీత్యా వాళ్ళకి ఆ పదవి ఆ బాధ్యతలో ఉన్నప్పుడు వాళ్ళు they are authorised to do, వాళ్ళు చేశారంటే ఆ పైనుంచి శాంక్షన్ ఉంది అని అర్థం. ఫర్ the chief minister అని సంతకాలు పెట్టడం చాలా అరుదు. PA to so and so లేకపోతే సెక్రటరీ టు గవర్నర్ ఇటువంటి సంతకాలు వస్తూ ఉంటాయి. కానీ ఫర్ the chief minister లేకపోతే ఫర్ సో అండ్ సో అని చీఫ్ సెక్రటరీలు లేకపోతే టాప్ లెవెల్ బ్యూరోక్రాట్స్ అలా సంతకాలు చెయ్యరు. కానీ ఆ విషయం కూడా ఈ చర్చలో అడగటం, ఈయనేమో దాన్ని తోసిపుచ్చటం లేదా కాదని ఆయన ఘర్షణకు వెళ్ళలేదు, కానీ పూర్తిగా దాన్ని నిరాకరిస్తూ వచ్చారు. మీరు మళ్ళీ వెరిఫై చేయండి రూల్స్ అన్నారు. ఇంకో మాట కూడా చెప్పాడు ఆయన. ఏంటంటే రూల్ ప్రకారం వెళ్ళ రూల్స్ ఫ్రేమ్ చేసేది ఈ క్యాబినెటే కదండి, వాళ్ళే కదా, వాళ్ళు చేసిన రూల్సే అక్కడ అమలు అవుతాయి. సో ఆల్ సెడ్ అండ్ అల్టిమేట్గా ఎగ్జిక్యూటివ్ అనేది ఇక్కడ పని ఎవరు చేసేవాళ్ళైనా నిర్ణయం చేసే అధికారం పూర్తిగా క్యాబినెట్కు, ముఖ్యమంత్రికి, ప్రధానమంత్రికి ఉంటుంది. దీంట్లో ఇంకా రెండో మాట ఏం లేదు. ప్రశ్న ఏంటంటే ఐఏఎస్లు నిబంధనల ప్రకారం గట్టిగా ఉంటే ఇది సరికాదు అని చెప్తే వాళ్ళు దారికి వస్తారు కదా, లేకపోతే ఇప్పుడు పివి నరసింహారావు హయాంలో పలానా జరిగింది కదా, ఇట్లాంటి మాటలు వస్తే ఖచ్చితంగా ఐఏఎస్ అధికారులైనా ఏ అధికారులైనా కానీ పాలించేటటువంటి ప్రభుత్వం యొక్క ప్రభుత్వ అధినేత యొక్క నిర్ణయం ప్రకారమే వెళ్తారు. వాళ్ళలో వాళ్ళ మధ్య రావటం కూడా చాలా తక్కువ. కాబట్టి ఇక్కడ వ్యక్తిగతంగా నేనైతే ఎవరి దగ్గర పైసా తీసుకోలేదు ఆయన చెప్పేది. ఈ మాట చాలామంది అంటుంటారు. వివాదాలు లేకపోతే కొంచెం అధికారంలో శృతిమించి వ్యవహరించటం, అన్నిట్లో చక్రం తిప్పాలనుకోవటం, తన మాట నెగ్గాలనుకోవటం ఇట్లాంటివి ఉంటాయేమో కానీ అవినీతి విషయంలో అతని మీద పెద్దగా ఆరోపణలు లేవు అని తెలిసిన వాళ్ళు, చుట్టూ ఉన్న వాళ్ళు చాలామంది చెప్తూ ఉంటారు. అందుకనే బహుశా ఆయన దాన్ని praveen prakash అవినీతి ఒక్క రూపాయి కూడా తీసుకోలేదని చెప్తున్నారు. రెండోది, నేను ఒక్క ఒంటరిగా జగన్తో నేను ఎప్పుడు మాట్లాడలేదు, ముఖ్యమంత్రి నేను ఒంటరిగా ఎప్పుడు కలుసుకోలేదు.
ఎప్పుడైనా కానీ అజయ్ కల్లాము, ధనంజయ రెడ్డి లేకపోతే ఇతర అధికారులు ఇన్ that order ఒక ఐదుగురము అక్కడ ఉండేవాళ్ళం, అలా జరిగేది అని చెప్పారు. సో మొత్తం మీద చెప్పాలంటే ఈ ఇంటర్వ్యూలో చాలా ఆశ్చర్యం కలిగించేది ఏంటంటే ఒక లిక్కర్ కుంభకోణం, లేకపోతే ఇంకా చాలా నడుస్తున్నాయి కదా రోజు కుంభకోణాలు, ఆరోపణలు, అరెస్టులు ఇట్లాంటివే కదా చర్చకు వస్తున్నాయి మీడియాలో కానీ బయట కానీ రాజకీయాల్లో కానీ. ఆ ప్రశ్నలే లేవు. ఎందుకు లేవు నిజంగా? లేదా ఎందుకు అలాంటి అంశాల మీద ఫోకస్ రాలేదు? ముందే అలాంటివి ఏమి వద్దులేని అంటే ఒకసారి ఎవరినైనా కలిసి మాట్లాడేటప్పుడు దాని ఫ్రేమ్ అవుట్లైన్స్ ఒకసారి నిర్ణయించుకుంటారు కదా, అలా జరిగిందా తెలీదు. కానీ రాష్ట్రంలో చాలా చర్చకున్న అంశాల్లో ఎవరి పాత్ర ఏంటి, ఇంకొకరిది ఉందా, కొంతమంది ఐఏఎస్లు కూడా అరెస్ట్ కావడం, ఐపీఎస్ల మీద కూడా చర్యలు తీసుకోవడం ఇట్లాంటివి జరిగాయి, గత ప్రభుత్వంలో జరిగాయి. వీటన్నిటి గురించి ఏం ప్రశ్నలు లేవు అక్కడ. ఐఏఎస్లు ప్రభుత్వాలు ఐఏఎస్లు అదుపు చేయగలుగుతారా లేదా అంటే ఇక్కడ ఒక మాట ఏంటంటే ఐఏఎస్లు లేదా ఐపీఎస్లు కూడా అనుకుందాం, వాళ్ళు చాలా అతీతంగా ఉన్నట్టు వాళ్ళు ఏదో మిగతా వాళ్ళని సరి చేయాలి అన్న ఒక ధోరణి, ఇది ఎంతవరకు సరైంది అనేది కూడా ఒక ప్రశ్న. మొత్తం మీద చెప్పాలంటే అలాగే చంద్రబాబు నాయుడుతో సంబంధాలు, జగన్తో సంబంధాలు, వివిధ దశల్లో ఏం జరిగింది, ఇట్లా చాలా విషయాలు ఆసక్తికరమైనవి వచ్చాయి. కానీ ఎప్పుడైతే సహజ సంభాషణగా నిలదీయటం వేరు, ఎంత తీవ్రమైన ప్రశ్నలైనా వేయచ్చు, లేకపోతే ఏమైనా ఆధారాలు ఉంటే చూపించి అడగవచ్చు, కానీ అలా జరగలేదు. అది మొత్తం మీద చెప్పాలంటే ఇంతకు నా 6 మార్కులు 8 మార్కులు వస్తే చాలు, నాకు ఇంకా పూర్తి మార్కులు వచ్చాయి, అయినా కానీ నాకు రావాల్సినంత పదోన్నతి రాలేదు కాబట్టి అసంతృప్తిగా ఉండింది, దాంతోనే నేను నిష్క్రమించాను కూడా అని కూడా చెప్పుకుంటూ వచ్చారు. ఇంకోటి కూడా అన్నారు ఎల్వీ మీద, అదే పెద్ద ఆరోపణే. ముఖ్యమంత్రి వయస్సు 45 ఏళ్ళు కావచ్చు, 50 ఏళ్ళు కావచ్చు, ప్రజల మ్యాండేట్తో వచ్చిన తర్వాత అధికారులు ఎవరైనా ఎంతటి వాళ్ళైనా ఆ మాట వినాలి కదా. మాట్లాడితే నేను ఐఏఎస్లో చేరినప్పుడు అప్పటికి ఇంకా పుట్టలేదు, లేకపోతే అప్పుడు ఇంత సర్వీస్ లేదు, నా సర్వీస్ అంత వయసు లేదు అంటే ఎలా కుదురుతుంది? వాళ్ళది అథారిటీ ప్రజలు ఇచ్చారు, దాన్ని మనం గౌరవించాలి కదా అని. సో ఇక్కడ రెండు విధాలు కూడా, అంటే అధికారంలోకి వచ్చిన వాళ్ళు ప్రజాస్వామికంగా అందరినీ కలుపుకొని పోయి నిబంధనల ప్రకారం వ్యవహరించటం అనేది ఒకటైతే, అధికారులుగా సలహాదారులుగా ఉన్న వాళ్ళు కూడా పద్ధతులు, ప్రజల తీర్పు లేకపోతే నిబంధనల ప్రకారం వెళ్ళాలి కదా అనేది రెండవది. అంటే ఇవన్నీ చాలా కాంప్లికేటెడ్ థింగ్స్. కానీ అసలు అన్నింటినీ మించి ఒక ముఖ్యమంత్రి మాజీ ప్రధాన కార్యదర్శిని ఇంకా ఒక ఇద్దరు ముగ్గురు అధికారులను పెట్టుకొని ఎప్పుడు ఒక ఇది నడుపుతూ ఉంటే ప్రధాన కార్యదర్శికి కానీ ఇంకోరికి కానీ ఏ మేరకు నిర్ణాయక పాత్ర ఉంటుంది? ఈ ప్రశ్న ఇది ఎలా ఉండబోతుంది అన్నది ముందుగా తెలిసిన అంశమే. అయినా కానీ అంటే అడగాల్సినవి, నేను ఎవరి ఇంటర్వ్యూ ఎలా చేస్తారు, ఎవరిని ఎందుకు తీసుకుంటారు అన్నది మనమేం చెప్పలేము. అది జరిగిన దాని మీద చేస్తున్న, చూసిన తర్వాత చేస్తున్న వ్యాఖ్యానం మాత్రమే. ఇందులో ఇంకా చెప్పుకోవాల్సినవి కూడా చాలా ఉన్నాయి. అలాగే మన వ్యవస్థలు ఎలా నడుస్తున్నాయి అన్నది కూడా కనిపిస్తుంది. కానీ ఎన్ని వివాదాలు, ఎన్ని వార్తలు, పతాక శీర్షికలు, ప్రైమ్ టైం డిబేట్లు పెట్టిన తర్వాత ఆ టాపిక్స్ ఏవి దీంట్లో రాకుండా ఇంకా దేన్ని ప్రధానంగా సంకేతం ఇచ్చినట్టు దీని ద్వారా అనే ప్రశ్న మటుకు మిగిలింది. మూడవది, దాని మీద ముందుగా జరగాల్సిన కసరత్తు, నిబంధనలు, అలాగే పరిణామాల యొక్క ముందు వెనకలు, ఇవన్నీ పూర్తిగా పరిశీలించిన తర్వాత ఈ చర్చ జరిగిందా అన్నది కూడా సందేహం కలిగిస్తుంది.